నమస్తే. ప్రస్తుతం రాజకీయాల్లో అనేక మార్పులు చోటు చేసుకుంటున్న నేపథ్యంలో జరుగుతున్నటువంటి పరిణామాల మీద విశ్లేషించడానికి మనతో సామాజిక కార్యకర్త అనిల్ ఉన్నారు. ఒకసారి వారితో అడిగిద్దాం. నమస్తే అనిల్ గారు.
నమస్కారం.
అయితే ప్రస్తుతము రాజకీయాల్లో అనేక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. వాటన్నిటి మీద తెలంగాణలో పరిస్థితి ఎట్లా ఉంది?
తెలంగాణ అని కాదు, యావత్ దేశం చూసుకుంటే రాజకీయ పరిస్థితులు చూసుకుంటే ఈరోజు యువతకి మొదటగా ప్రాధాన్యత ఇవ్వాలనేది నేను కోరుకుంటున్నా. నేనేం కాదు, చాలామంది కూడా యువతకి అవకాశం ఉంది. ఎందుకంటే అడ్వాన్స్ టెక్నాలజీ ఏదైతే డెవలప్ అవుతుందో మన దేశంలో, ఈ అడ్వాన్స్ టెక్నాలజీని కరెక్ట్గా ఎక్స్ప్లోర్ చేయడానికి యువతకి ఇస్తే బాగుంటుంది. 75% ఏదైతే 21 సంవత్సరం నుంచి వయసు దాటి నుంచి 45 సంవత్సరాల వరకు ఒక 75% మంది యువతకి ఇచ్చి, 45 సంవత్సరాలు పైబడిన వారి నుంచి 60 సంవత్సరాల వరకు ఒక 20% ఇచ్చి, 60 ఏళ్ళ పైబడిన వారికి ఒక వారిని రాజకీయ సలహాదారులుగా తీసుకోవడం అనేది మంచిగా ఉంటుంది. అలాంటి పరిస్థితి ఉంటే ఏంటంటే ఈ యొక్క రాజకీయాలలో కొన్ని మార్పులు చోటు చేసుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది.
రైట్, ఓకే. అయితే ఇప్పుడు గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఇప్పుడు ఉన్నటువంటి మధ్యలో ఎటువంటి డెవలప్మెంట్ కనబడుతుంది? అది ఏ రకంగా మనము భావించవచ్చు?
ఇప్పుడు మనము ప్రతి ఒక్కరం కూడా నిత్యము సామాజిక మాధ్యమంలో ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ప్రతిరోజు కూడా నిమిష నిమిషానికి అప్డేట్ వస్తుంది ప్రజలందరూ కూడా. వెనకటి కాలంలో ఒక వార్త రావాలంటే మనకి ఎప్పుడో రాత్రి 9 గంటలకు కానీ వార్తలు వచ్చే కాలం లేదు. ఇప్పుడు గత 10 సంవత్సరాల కిందట ఉద్యమం పేరుతోటి తెలంగాణ గద్దెనెక్కి 10 ఏళ్ళు పరిపాలించి ఎంతటి అవినీతికి పాల్పడినాడో కేసీఆర్ గారి నుంచి ప్రతి ఒక్క పౌరునికి తెలుసు. మరి తర్వాత ప్రజా దర్బారు, ప్రజాపాలన అనే నిదానంతో ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 4 నెలలు గడుస్తున్నా కూడా వారు ప్రత్యేకంగా 6 గ్యారంటీలు అనే ఒక పేరుతోటి ప్రజల మధ్యలోకి వచ్చి ప్రజాపాలన పేరుతోటి గద్దెనెక్కి 4 నెలలు గడుస్తున్నా కానీ ఇప్పటివరకు కూడా వారు చేసింది కూడా శూన్యమే ఉంది. మనం గతంలో తీసుకుంటే రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారి మీద ప్రతిరోజు కూడా ఒక సబ్జెక్ట్ తీసుకొచ్చి ఈ తెలంగాణని మోసం చేస్తుండు, దొరల పాలన దొరల పాలన అని చెప్పేసి ఎన్నో అక్రమాలు జరుగుతున్నాయి, కాళేశ్వరం అని నిత్యం ఎన్నో సమస్యల మీద మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు, అయ్యా నేను ఒకటే అడుగుతున్నాను ఈ యొక్క టీవీ ఛానల్ ద్వారా, మీకు అన్ని సమస్యలు తెలుసు, వాటి మీద ఎందుకు మీరు యాక్షన్ తీసుకోలేకపోతున్నారు? ప్రజల్ని 10 ఏళ్ళు ప్రజలు ఎంత అయితే బాధ అయితే అనుభవించారో ఆ బాధని మీరు తెలిసి కూడా మీరు ఎందుకు మీ యొక్క ప్రభుత్వం ఎందుకు కూడా వాళ్ళు మీకు పట్టించుకోకుండా ఉన్నది ఇప్పటివరకు కూడా? మీరు ప్రజలకి ఎలక్షన్స్ వరకే మాట ఇచ్చారా?
గద్దెనెక్కినాక మరి మాటను మారుస్తున్నారు అనేది ప్రజలకి బహిరంగంగా చెప్పాలి. ఏమనంటే రీసెంట్గా మేము అడిగినాం ప్రజల తరపు నుంచి కొంతమందిని అడిగినాం లీడర్లని, మేము కొత్తగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాము, ఇంకా సమయం కావాలి, చాలా అన్యాయం జరిగిపోయింది ఈ 10 ఏళ్ళలో అంటే 10 ఏళ్ళలో అన్యాయం జరిగింది, కానీ సమయం ఎందుకు మీకు? పనిచేసే వ్యక్తి మొదటి రోజు నుంచి చేయొచ్చు కదా, చేసే చిత్తశుద్ధి మీకుంటే ఖచ్చితంగా మీరు పని చేసి చూపించండి. మీరు కూడా కేసీఆర్ గారు లెక్కనే చేస్తాము అంటే మాత్రం ఖచ్చితంగా ప్రజలు మిమ్మల్ని మధ్యలోనే ప్రభుత్వాన్ని కూల్చేటట్టు ఉంటుంది. ఇది హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఇది
ప్రస్తుతము రాజకీయాల్లో యువత రాణించాలంటే అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనాల్సిన పరిస్థితి ఉంది. వీటిని ఏ విధంగా భావించవచ్చు? వీటిని నియంత్రించాలంటే ఏం చేస్తే బాగుంటుంది?
మొదటగా యువతకి ఎట్లా అంటే ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాము, పార్టీ పరంగా కాకుండా యువత అనేది ఇండిపెండెంట్గా పోటీ చేసే ఆలోచన రావడము చాలా గొప్ప విషయము. ఇంకా రాబోతున్న తరంలో యువతకు ఒకవేళ అవకాశం ఇవ్వకపోతే పార్టీలు యువత ఇండిపెండెంట్గా పోటీ చేస్తారు. ఇండిపెండెంట్గా పోటీ చేసి ప్రజలకి ఒక కొత్త రాజకీయాన్ని తీసుకొచ్చి ప్రజలని చైతన్యవంతులు చేసి ప్రజాపాలన ఎలా ఉంటుంది అనేది యువత చూపించేటువంటి సమయం కూడా దగ్గర ఉంది.
ఓకే, ఇప్పుడైతే అవినీతి అక్రమాలకు పాల్పడి ప్రభుత్వ వ్యవస్థనే చిన్నభిన్నం చేసేటువంటి నేటి రాజకీయాల్లో ఇప్పుడు కోర్టుల వరకు వెళ్తున్నాయి. మరి వాటి మీద తీర్పు కూడా సకాలంలో వెలువడతలేదు. దీనివల్ల ప్రజలకు అటు వ్యవస్థకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. దీన్ని ఏమంటారు? దీన్ని ఏ విధంగా భావించవచ్చు ఈ పరిస్థితులని?
ముందుగా అంటే ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి ప్రజలు, ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి నాయకులని వీళ్ళు తప్పు చేసినప్పుడు ప్రశ్నించినప్పుడు అక్కడే మనం విఫలమైనాం. ఇక్కడ కోర్టు దృష్టికి వెళ్తే ఏంటంటే ఇది అర్జెన్సీ ఇది అనే ఉండదు, కోర్టు వ్యవహరిస్తుంది.
విధంగా ప్రతి ఒక్కరు కూడా
కోర్టుకు ఒక ప్రొసీడింగ్స్ ఉంటాయి కొన్ని, కోర్టు ఒక ఆ సమయాన్ని బట్టి ఆ ఒక కేసుని ఏదైతే ఉంటుందో అదే విధంగా ముందుకు తీసుకెళ్తుంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితి రాజకీయ పరిమాణాల్లో ఏంటంటే చాలా 90% మంది రాజకీయ నాయకులలో క్రిమినల్ కేసులు బుక్ అయిన వాళ్ళు, చాలా అవినీతి కేసులలో కూరుకుపోయినటువంటి నాయకులు ఉన్నారు. కాబట్టి నేను ఒకటి అడుగుతున్నాను, కోర్టు అనేది ఎట్లా అంటే ఇంకొక కొత్తగా ఈ రాజకీయ నాయకులకు ఒక సపరేట్ బెంచ్ ఏర్పాటు చేసి తక్షణమే వీరికి వీరి కేసుని విచారించి వీరు చేసినటువంటి తప్పుల్ని ప్రజలకి చూపించి ఒక రిటైర్డ్ జడ్జెస్ ఒక కమిటీ కూడా పెట్టి వీరి మీద వీళ్ళని రాజకీయం నుంచి పర్మనెంట్గా శాశ్వతంగా తొలగించి ఇమీడియట్గా వీళ్ళ శిక్షణ అమలు చేసే విధంగా ఒక సపరేట్ కోర్టు ఏర్పాటు చేయాలనేది కూడా ఉంది ఆ ఆలోచన. దీని మీద సంబంధించి ఫర్దర్గా మేము ఈ యొక్క చదువుకున్న విద్యావంతులందరం కలిసి కూడా మేము నిర్ణయం తీసుకున్న దానికి కూడా త్వరలో ఒక చర్చా వేదిక జరగబోతా ఉన్నది.
ఇప్పుడు ప్రస్తుతము సంచలనంగా మారినటువంటి కవిత అరెస్టు, కేజ్రీవాల్ అరెస్టు ఇప్పుడు చాలా సంచలనంగా మారింది తెలంగాణలో. అయితే దీన్ని ఏ విధంగా మనం భావించవచ్చు?
ఏ విధంగా భావించవచ్చు అంటే తప్పు చేసిన వాళ్ళు చట్టానికి ఎప్పుడు చుట్టంగా మారారు. ఎప్పుడు కూడా వాళ్ళు తప్పులు చేశారు, ఖచ్చితంగా శిక్ష అనుభవించాలి వాళ్ళు. ఇప్పటికైనా వీరి యొక్క అరెస్టు తోటి ఎక్కడి నుంచైనా కూడా భవిష్యత్తులో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉంటారో తప్పు చేయకుండా ఇది ఒక గుణపాఠం కావాలి. ఖచ్చితంగా కోర్టు కూడా దీన్ని సీరియస్గా తీసుకొని ఇన్వెస్టిగేషన్ అతి తొందరలో చేసి ఈ నిజ నిజాలు ఏందనేది ప్రజలకు బహిరంగంగా తెలియజేయాలి. 3 నెలలు 6 నెలలు ఇన్వెస్టిగేషన్ పేరుతోటి ప్రజలకు ఒక హాట్ టాపిక్గా కాకుండా దీన్ని పూర్తి స్థాయిలో న్యాయ విచారణ చేసి దోషులు ఎవరు నిర్దోషులు ఎవరు ప్రజలకు చెప్పి ప్రజలకు కూడా న్యాయస్థానం మీద గౌరవం ఇంకా పెంచే విధంగా న్యాయస్థానాలు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఇది హైదరాబాద్లోని ఘట్కేసర్ ప్రాంతంలో ఉన్న సామాజిక కార్యకర్త అనిల్తో జరిగినటువంటి సంభాషణ. ఏదేమైనా సరే ముఖ్యంగా దేశ ప్రజలను, తెలంగాణ ప్రజల్ని ఒక సరైనటువంటి మార్గంలో తీసుకెళ్లాలంటే ప్రస్తుత రాజకీయ వ్యవస్థలో అనేక మార్పులు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలుస్తుంది. కీర్తి శ్రీనివాస్, హైదరాబాద్.